కర్నూలు జిల్లా నంద్యాల పట్టణంలో BJYM నంద్యాల శాఖ ఆధ్వర్యంలో అగ్రవర్ణ పేదలకు భారత ప్రభుత్వం బీజేపీ పార్లమెంట్లో చట్టం చేసి 10% అమలు చేయమని చెప్పడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10% రిజర్వేషన్ అమలు చేయనందున దానికి నిరసనగా రాష్ట్ర భారతీయ జనతా యువమోర్చా ఆదేశానుసారం ధర్నా కార్యక్రమం నంద్యాల పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిర్వహించడం జరిగిందని BJYM నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో BJYM నాయకులు నిమ్మకాయల సుధాకర్, బైరెడ్డి నవీన్, జుబేర్, నాగమనోజ్, వెంకట్, మధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు భారతీయ జనతా యువమోర్చా నంద్యాల పార్లమెంటు ఆధ్వర్యంలో మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర, సూర్య గ్రాండ్ హోటల్ దగ్గర మనము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని చెప్పి ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము. అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నారు, వారికి వెంటనే న్యాయం జరిగే విధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఈ రాష్ట్రంలో అమలు జరగాలి. ముఖ్యంగా విద్యా ఉద్యోగాలలో వెంటనే ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మొన్న గ్రామ సచివాలయ ఉద్యోగాలలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేయకపోవడం వలన 13,000 మందికి పైగా అగ్రవర్ణ పేదలు అన్యాయం కాబడ్డారు. అన్యాయం జరిగింది వారికి. వారికి వెంటనే న్యాయం జరగాలని చెప్పి భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేసింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఉన్న యూపీఎస్సీలో కానీ ఎస్ఎస్సీలో కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా మొన్న జరిగిన యూపీఎస్సీ ఎగ్జామ్స్లో దాదాపు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల నుంచి 78 మంది ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా సెలెక్ట్ కాబడ్డారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెంటనే కళ్ళు తెరిచి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయకుంటే భారతీయ జనతా యువమోర్చా రాబోయే కాలంలో ఈ ధర్నాలు మరింత ఉధృతంగా చేస్తుందని చెప్పి మేము భారతీయ జనతా యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు వెంకటేష్, నేను భారతీయ జనతా యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి.
కేంద్ర ప్రభుత్వము అగ్రవర్ణాల పేదల కోసం పోయిన సంవత్సరం 2019లో 10% రిజర్వేషన్ను పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదం జరిగి ఈరోజు బీజేపీ పాలిత ప్రాంతాల మొత్తం కూడా అగ్రవర్ణాల పేదల కోసం 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలవుతూ ఉంటే, దౌర్భాగ్యం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు కావడం లేదు. దానికోసమై భారతీయ జనతా యువమోర్చాగా అనేక సార్లు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది, ధర్నాలు, రాస్తారోకులు చేయడం జరిగింది.